ప్రెజెంట్ డేస్‌లో కూచిపూడి నేర్చుకోవటం వల్ల పెద్ద ప్రాధాన్యత లేదని చాలామంది అనుకుంటున్నారు. సో, దీన్ని నేర్చుకోవటం వల్ల మీకేంటి లాభం? మీ లైఫ్‌లో ఒక బిగ్గెస్ట్ గోల్ పెట్టుకొని ఖచ్చితంగా నేను ఇది కొట్టాలి అని మార్క్ చేసుకున్నది ఏదైనా ఉందా? ఓకే sruthi గారు. మీరు మీ స్మైల్ మీరు చాలా అంటే చాలా బాగున్నారు. ప్రభాస్ మూవీలో చేస్తున్నారంట కదా!
అవి అన్నీ బయటకు అంతమంది ప్రముఖుల సమక్షంలో చేసినందుకు I'm very blessed.
Okay.
భయం అని కాదు కానీ ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట నాకు. మేము నేర్చుకున్న మా ఎక్స్పీరియన్సెస్ నుంచి communication skills, decision making skills, leadership skills, ఇలా బతకడానికి కావాల్సిన ఎసెన్షియల్ స్కిల్స్ మేము గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ట్రైన్ చేస్తామన్నమాట.
Hi viewers, welcome to 100 TV. నేను మీ వంశీ. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా మన ఆచారాలను ప్రతిబింబించే కూచిపూడి నృత్యం చిన్నతనం నుంచి సాధన చేసి ఎన్నో అవార్డులు గెలుచుకొని మన ఆంధ్రదేశపు సాంప్రదాయ కూచిపూడి నృత్యకారిణి కుమారి sruthi గారి జీవిత విశేషాలు ఈరోజు తెలుసుకుందాం. హాయ్ sruthi గారు, చెప్పండి, అసలు మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
నమస్తే.
అసలు కూచిపూడి మీద మీకు ఇంట్రెస్ట్ ఎలా స్టార్ట్ అయింది?
నేను నా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి నేను నా క్లాసికల్ డాన్స్ నేను కూచిపూడి నేర్చుకోవడం జరుగుతుంది. అలాంగ్ విత్ కూచిపూడి నేను భరతనాట్యం, కథక్, ఒడిస్సీ ఇవి కూడా నేర్చుకున్నాను, ఫోక్ కూడా.
ఓకే.
బట్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ కూచిపూడి మీద ఎక్కువ పెడుతున్నాను అనమాట. మా తాతగారికి ఏంటంటే ఈ ఆర్ట్స్ అనేవి చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. అండ్ చిన్నప్పుడు నేను కూడా మంచిగా యాక్టివ్గా ఉండేటప్పటికి ఇంకా ఇంట్లో కూడా మా తాతగారు చెప్పడంతో ఇంట్లో కూడా క్లాసికల్ డాన్స్లో జాయిన్ చేయడం జరిగింది.
బాగా ఎంకరేజ్ చేస్తారు.
ఇంకా అట్లాగా నా క్లాసికల్ డాన్స్ జర్నీ స్టార్ట్ అయింది. లైక్ ఈ ఎక్కడైనా సరే ఏ ఫీల్డ్లో అయినా మనకి కొన్ని సిచ్యువేషన్స్లో పాలిటిక్స్ అనేవి ఉంటాయి, లేదంటే కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటాయి. బట్ ప్రతిదాన్ని మనం లైక్ డిమోటివేటెడ్గా ఫీల్ అయ్యి లైక్ అట్లా మనల్ని మనం తక్కువ చేసుకోవడం కాకుండా జరుగుతున్నాయి జరుగుతున్నాయి అంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం. So as a classical dancer I practice more.
Okay.
నా డాన్స్ పరంగా ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేసి I just give my best.
Sruthi గారు, సో ప్రజెంట్ డేస్లో కూచిపూడి నేర్చుకోవటం వల్ల పెద్ద ప్రాధాన్యత లేదని చాలామంది అనుకుంటున్నారు. సో దీన్ని నేర్చుకోవటం వల్ల మీకేంటి లాభం?
కూచిపూడికి ప్రాధాన్యత ఉండకపోవడానికి అంటే కూచిపూడి అనేది మన కళ, మన ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్లో పుట్టిన కళ.
ఆంధ్రాలో పుట్టింది.
అండ్ దీనికి నేర్చుకోవడం వల్ల నాకు వచ్చే ప్రయోజనం అంటారా, నేను ఒక ఆర్టిస్ట్ని, నాకు క్లాసికల్ డాన్స్ అంటే చాలా రెస్పెక్ట్, మన గౌరవం, మన సంపద. సో అలాంటి దానికి నేర్చుకుంటే ఒక వచ్చే బెనిఫిట్ అని ఎట్లా అంటే ఈ కూచిపూడి అనే కాదండి, ఏ ఆర్ట్ ఫామ్ అయినా మనకి మంచి ఏంటి చెడు ఏంటి ఒక ఎడ్యుకేషన్ అనేది ఇస్తుంది.
ఈ కూచిపూడి అనే కానివ్వండి, ఏ ఆర్ట్ ఫామ్ అయినా కూడా మనకి ఇంతకుముందు జరిగిన ఇతిహాసాలు కానివ్వండి, లేదంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి సోషల్ పరంగా ఉన్న ప్రాబ్లమ్స్ ని ఒక కళ రూపంలో కమ్యూనికేట్ చేసేదే ఒక ఆర్ట్.
ఓకే sruthi గారు, మీరు మీ స్మైల్ మీరు చాలా అంటే చాలా బాగున్నారు. సో మీ బ్యూటీ యొక్క సీక్రెట్ మా యూట్యూబ్ ప్రేక్షకుల కోసం షేర్ చేసుకుంటారా?
మంచిగా తింటా, మంచిగా పడుకుంటా. <laughs> That's
టాలీవుడ్లో టాప్ మోస్ట్ డాన్సర్స్ ముగ్గురు ఉన్నారు, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్. ఈ ముగ్గురు డ్యాన్స్లో మీ బెస్ట్ డాన్సర్ ఎవరు అనుకుంటున్నారు?
NTR sir classical dancer, so ఒక classical dancer. But sir dance అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంది. రామ్ చరణ్ గారికి ఒక స్టైల్ ఉంది, ఎన్టీఆర్ గారికి ఒక స్టైల్ ఉంది, అల్లు అర్జున్ గారికి ఒక స్టైల్ ఉంది. నేను బీయింగ్ అ క్లాసికల్ డాన్సర్ ఒకరిని జడ్జ్ చేసి నాకు వీళ్ళు నచ్చారని, dance is dance. So I equally respect each and every one.
Just one.
No one ఏమంటే నో, ముగ్గురు ఈక్వల్.
సో ఈ ముగ్గురు డాన్సర్ కన్నా ఇంకొక బెస్ట్ డాన్సర్ ఉన్నారు, వంశీ అని.
మీరా? నేను ఎప్పుడు మీ డాన్స్ చూడలేదు.
ఒక స్టెప్ వేసి చూపించమంటారా మీకోసం?
Yeah sure, definitely.
అంటే మీ అంత కాదు కానీ వేస్తాను.
అవునా, ఓకే. క్లాసికల్ వెస్టర్న్?
Mass over mass.
అచ్చా, Nice.
Favourite place?
పెద్ద ప్రశ్నే. చూసిందే చాలా తక్కువ ప్లేస్లు అనమాట. సో ఈ తక్కువ ప్లేస్లు నేను ఎప్పుడు లైక్ ఇల్లు, కాలేజ్, College, ఇల్లు అంతే.
College.
అంతే మించి ఇంకా డాన్స్ ప్రోగ్రామ్స్ కంటారో బయటికి వెళ్తాం కానీ అది చూసుకొని వచ్చాము. సో అట్లా
ఓకే sruthi గారు, మీ లైఫ్లో ఒక ఎమోషనల్ మూమెంట్ని నా కోసం ఒక షేర్ చేసుకోగలుగుతారా? అంటే ఇప్పుడు దాకా మీ పేరెంట్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి షేర్ చేసుకుంది ఒకటి చెప్పగలుగుతారా?
we feel demotivated ఒక పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో చుట్టూతా ఉండే ఎన్విరాన్మెంట్ కానివ్వండి, అంటే కొన్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి స్టడీస్ పరంగా కానివ్వండి, అంటే ఆర్ట్స్ పరంగా కానివ్వండి, ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా కొన్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. బట్ లైక్ కింద పడిన వాళ్ళం ఎట్లా బౌన్స్ బ్యాక్ అయ్యాం అన్నది చాలా ఇంపార్టెంట్.
Important.
And ఒకటి కంటిన్యూ చేయాలంటే మనకి మోటివేషన్ కానివ్వండి, ప్యాషన్ కానివ్వండి ఎప్పుడు ఉండాలి మనకి, అది ఆన్ గోయింగ్ వెళ్తూ ఉండాలి. So I always try my best to be motivated as possible as I can. So yeah అంతే. అండ్ ఎమోషనల్ మూమెంట్ అంటారా, మా తాతగారు నాకు చాలా క్లోజ్. మా పేరెంట్స్ కంటే నాకు మా తాతగారు ఎక్కువ క్లోజ్ అనమాట. సో మహారుద్రాభిషేకం అని చెప్పి ఒక ప్రోగ్రామ్ సుబ్బరామరెడ్డి గారు కండక్ట్ చేశారనమాట వైజాగ్లో. మా తాతగారు since he's very close to me, తాతగారు లైక్ నా పర్ఫార్మెన్స్ అది చూడాలనుకున్నారు. ఆ పెద్ద ప్రోగ్రాంలో నా పర్ఫార్మెన్స్ చూడాలనుకున్నారు. అది ఎగ్జాక్ట్గా 1 month ఉంది అనగా మా తాతగారు ఎక్స్పైర్ అయ్యారు అనమాట. సో అది కొంచెం అట్లా ఉంది. బట్ ఆ పర్ఫార్మెన్స్ చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ అయింది. అక్కడ వాణిశ్రీ గారు, మురళీమోహన్ గారు అండ్ వాణిశ్రీ గారు వీళ్ళందరూ చాలా మంచిగా బ్లెస్ చేశారనమాట.
మురళీమోహన్.
సో అప్పుడు అనిపించింది తాతగారు ఉంటే బాగుండేది అని.
ఇంకా బాగుండేది.
బట్ ఆయన బ్లెస్సింగ్స్ వల్ల నేను అక్కడ చాలా బాగా పర్ఫామ్ చేయగలిగాను. That's a very emotional moment for me and my whole family.
Okay sruthi గారు, మీ లైఫ్లో ఒక బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ గోల్ పెట్టుకొని ఖచ్చితంగా నేను ఇది కొట్టాలి అని మార్క్ చేసుకున్నది ఏదైనా ఉందా?
యాజ్ అ క్లాసికల్ డాన్సర్గా మన ఇండియాలో వన్ ఆఫ్ the అంటే గర్వంగా మన ఆర్టిస్ట్, మన కూచిపూడి డాన్సర్ అని చెప్పే వాళ్ళలో నా పేరు ఉండాలి. లైక్ sruthi samanvi ఇండియాలో one of the like good classical dancer అన్నది ఒకటి ఉంది. అండ్ ఒక మంచి పర్ఫార్మర్గా మూవీస్ పరంగా కానివ్వండి, ఒక మంచి పర్ఫార్మర్గా I have to get a good name in as a performer, like మంచి యాక్టింగ్ స్కోప్ ఉన్నది అట్లాగా.
Good name.
అండ్ సామర్థ్య ఒక ఎన్జిఓ స్టార్ట్ చేశాను నేను. సో నా సామర్థ్య పరంగా పిల్లలకి ఎంతవరకు రీచ్ అవ్వగలిగితే అంతవరకు రీచ్ అయ్యి పిల్లలకి హెల్ప్ఫుల్గా వాళ్ళకి ఒక స్టార్టింగ్ పాయింట్ సామర్థ్య రీజన్ అయింది అని తెలిస్తే అంతకు మించిన హ్యాపీ మూమెంట్ ఇంకేం లేదు.
Help
సో అవి వరకు రౌండ్ చేస్తున్నాను
round చేశారా? Super and super.
అది. అండ్ ఆల్సో నాకు 12 ఇయర్స్ ఉన్నప్పుడు నా కూచిపూడి రంగప్రవేశం జరిగిందనమాట విజయవాడలోనే. దానికి రాధాకృష్ణరాజు గారు అండ్ జయరామ్ రెడ్డి గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, గోకరాజు గంగరాజు గారు, కూచిపట్ల ఆనంద్ గారు, ఇట్లాంటి ప్రముఖుల సమక్షంలో నేను నా రంగప్రవేశం ఇవ్వడం జరిగింది.
రికమెండేషన్ చేశారు.
అప్పుడు తాతగారు కూడా ఉన్నారనమాట. So that's one of the best moment for me. మా గురువు గారు శ్రీ బి సుధీర్రావు గారు ఎప్పుడూ నాకు సపోర్ట్ ఇస్తూనే వచ్చారు. అండ్ అప్పుడు 12 ఇయర్స్ అప్పుడు నాకు అప్పుడు 12 years age.
Okay.
And sir కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారు, ఎంకరేజ్ చేశారు. సో స్టేజ్ ఫియర్ అట్లా ఏమీ లేదనమాట. అండ్ ఆ రోజు అంతమంది ప్రముఖుల సమక్షంలో చేసినందుకు I'm very blessed.
Okay.
భయం అని కాదు కానీ ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట నాకు. వాళ్ళు కూడా చాలా బాగా అప్రిషియేట్ చేసి బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
సో మీ లైఫ్లో వచ్చిన మీ ఫాదర్ నుంచి మీ మదర్ నుంచి కానీ బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
మా పేరెంట్స్ ఏంటంటే లైక్ ఎక్కువ అప్రిషియేట్ చేయరు అనమాట. ఎస్పెషలీ మా నాన్నగారు లైక్ ఎప్పుడు నన్ను ఎట్లా ఇక్కడ నువ్వు అంత లేవు కొంచెం ఉండు అన్నట్టు ఎప్పుడు గ్రౌండెడ్గా ఉంచడానికే చూస్తారు అనమాట ఎప్పుడు.
అంటే కొంచెం
సో మా నాన్న ఇచ్చే సింపుల్ కాంప్లిమెంట్ నాకు అంత కనిపిస్తుంది అనమాట. బట్ నాన్న అది ఎక్స్ప్రెస్ చేయరు. బట్ నేను నా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు బాగా చేసావు, that's the best biggest compliment నాకు.
మీకు biggest guest.
అండ్ అమ్మ విషయానికి వస్తే లైక్ ఒక కాంపిటీషన్లో when I give my best performance after so long, like మంచి హార్డ్ వర్క్తో ఇచ్చినప్పుడు మా mother I'm proud of you, finally you made it కీప్ గోయింగ్, ఇది వచ్చిందని ఆగద్దు, గో ఫర్ it, మేమున్నాం అని చెప్తారు.
సో మీ బంధువుల నుంచి కానీ మీ స్టేజ్ పర్ఫామ్ చేసేటప్పుడు ఒక అపాయింట్మెంట్ ఉంటుంది కదా, సో అది మీరు ఎలా తీసుకునేవాళ్ళు?
మా రిలేటివ్స్, కజిన్స్ వాళ్ళు ఎప్పుడు చెప్తారు, లైక్ sruthi ఇంత బాగా డాన్స్ చేస్తున్నావు తెలుసా, మేము కూడా మా పిల్లలకి నేర్పించుంటే బాగుండేదేమో అని అట్లా చెప్తారనమాట.
బాగుంది, జెల్సీగా ఫీల్ అవుతున్నారు.
జెలసీ అని కాదు, లైక్ ఒక kind of regret maybe. Like పిల్లలకి కూడా మనం కూడా స్టడీస్ స్టడీస్ అనే కాకుండా ఇట్లా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా జాయిన్ చేసి ఉంటే బాగుండేదేమో అన్న ఫీలింగ్ వాళ్ళకి ఉందన్నమాట. ఎప్పుడు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు మా రిలేటివ్స్ మోస్ట్లీ.
ఇందాక మాటల్లో సామర్థ్యం అన్నారు, అసలు సామర్థ్యం అంటే ఏంటండి?
సామర్థ్య is a Sanskrit word.
Okay,
ఇది ఒక వర్క్షాప్ నుంచి మనం గెయిన్ చేసిన నాలెడ్జ్, ఒక అట్లాంటి పీపుల్ని సామర్థ్య అని పిలుస్తామన్నమాట సాంస్క్రిట్లో.
ఓకే.
నేను నా ఫ్రెండ్ భరణి అని చెప్పి ఇది స్టార్ట్ చేయడం జరిగింది సామర్థ్య.
మీ ఈ ఐడియా ఎలా వచ్చింది?
లైక్ మేము
అంటే ఇంత ఏజ్లో మీకు ఇంత మెచ్యూర్డ్ ఐడియా అది ఎలా వచ్చింది?
నార్మల్గా లైక్ స్టడీస్ అనే కాకుండా apart from studies we have to do something అన్న కాన్వర్జేషన్స్ నడుస్తూ ఉన్నప్పుడు ఈ సామర్థ్య అట్లా వచ్చిందనమాట.
ఓకే,
మీరు ఫర్ ఎగ్జాంపుల్ 3 Idiots movie చూసారా?
చూసాను.
తారే జమీన్ పర్ మూవీ చూసారా? తారే జమీన్ పర్లో అబ్బాయికి డ్రాయింగ్ ఇంట్రెస్ట్, లైక్ అతని ఫీలింగ్స్ కానివ్వండి, లేదంటే ఒక హాబీ.
అవును, ఫీలింగ్స్ కానీ what ever ఏదైనా కూడా డ్రాయింగ్లోనే ఎక్స్ప్రెస్ చేస్తారు.
అండ్ 3 Idiotsలో ఒక హీరోకి ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉంటుంది, అండ్ ఇంకొకరికి సైంటిస్ట్ అవ్వాలని ఉంటుంది.
ఫోటోగ్రఫీ
బట్ కొన్ని రీజన్స్ వల్ల వాళ్ళు లైక్ ఈ ర్యాట్ రేస్లోనే వెళ్ళాల్సి వస్తుంది. లైక్ స్టడీస్ ఇంపార్టెంట్, జాబ్, ఇది ఒక రొటీన్ అయిపోయింది.
ఖచ్చితంగా
అండ్ కొంతమంది పిల్లలకి అసలు ఒక హాబీ ఏంటి, అసలు నేనేంటి అన్న క్లారిటీ ఉండదు. ఎప్పుడు చూసినా వాళ్ళు స్టడీస్, జాబ్, ఇది ఒక ఫిక్స్డ్ ఒక లైన్ లాగా అయిపోయింది, ఒక సర్కిల్ లాగా అయిపోయింది అనమాట.
ఒక సర్కిల్లో తిరగదాం, అలా తిరుగుతాను.
సో పిల్లలకి ఇది ఒకటి ఉంది, ఆర్ట్ అనేది ఒకటి ఉంది. Me being a classical dancer, okay మన ఆర్ట్ ఇది, మన కూచిపూడి ఇది, ఒక వెస్టర్న్ అనేది ఇది, ఒక సంగీతం ఇది, ఒక ట్రెడిషనల్ ఆర్ట్ క్రాఫ్ట్స్ పరంగా ఒకటి ఉంది, డిజిటల్ ఆర్ట్ ఒకటి ఉంది. సో ఇవన్నీ పిల్లలకి మేము ఇంట్రడ్యూస్ చేస్తాం, సో that వాళ్ళకి ఓకే ఇది ఒకటి ఉంది అండ్ నాకు ఇది నచ్చింది, మేబీ నేను ఇందులో కంటిన్యూ అవ్వాలేమో అని వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. అండ్ స్టడీస్ పరంగా మనకి వచ్చే నాలెడ్జ్ ఎంత ఇంపార్టెంటో మనకి బతకడానికి కావాల్సిన స్కిల్స్ కూడా అంతే ఇంపార్టెంట్.
చాలా చాలా
కమ్యూనికేషన్ స్కిల్స్, అసలు ఈ కాలంలో కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే అసలు బతకలేవు ఇంకా. అండ్ పిల్లలకి కమ్యూనికేషన్ స్కిల్స్ వాళ్ళు కమ్యూనికేట్ చేయాలంటే ఒకళ్ళు ఇనిషియేట్ చేయాలి, ఒక ఇంటరాక్టివ్ సెషన్స్ కానివ్వండి, ఒకళ్ళు కనుక ఇంటరాక్ట్ అయితే వాళ్ళు తిరిగి మాట్లాడగలరు. అట్లా కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. మేము కూడా మనమందరం కూడా ఆ ఏజ్ నుంచే వచ్చాం కాబట్టి ఒక సర్టన్ పాయింట్ ఆఫ్ టైంలో మనం కూడా అనుకుంటాం, అరే మనం కూడా ఇట్లా కమ్యూనికేషన్ చేసుంటే బాగుండేది బాగుండేది అని అనిపిస్తుంది.
చేసుంటే ఇంకా మెచ్యూర్గా బాగుంది.
సో అట్లాగా మేము నేర్చుకున్న మా ఎక్స్పీరియన్సెస్ నుంచి communication skills, decision making skills, leadership skills, ఇలా బతకడానికి కావాల్సిన ఎసెన్షియల్ స్కిల్స్ మేము గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ట్రైన్ చేస్తామన్నమాట. అండ్ ఆల్సో ఇప్పుడు మనకి చాట్ జీపీటీ, బార్డ్ ఏఐ, ఇవన్నీ ఎక్కడ చూసినా ఇంకా అవే ఉన్నాయి. టెక్నాలజీ పరంగా అవి చాలా అడ్వాన్స్డ్ ఉన్నాయి.
టెక్నాలజీ. ఏఐ.
మాకు ఇప్పుడు నేను బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు ఇక్కడ బీబీఏ సెకండ్ ఇయర్కి వచ్చాక ఓకే పీపీటీస్ నేను ఇట్లా జనరేట్ చేసుకోవచ్చు, పోస్టర్ మేకింగ్ ఇట్లా నేను క్రియేట్ చేయొచ్చు, ఒక ప్రాంప్ట్ ఇస్తే నాకు ఇక్కడ ఒక ఇమేజ్ వస్తుంది. నాకు ఇప్పుడు తెలిసింది. నాకు ఇప్పుడు తెలిసింది పిల్లల టైంకి నేను వెళ్ళి చెప్తే నా ఏజ్కి వచ్చేటప్పటికి వాళ్ళు ఇంకా ఇంప్రూవ్ లైక్ చాలా అడ్వాన్స్డ్ అయ్యి ఉంటారు, అది వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది. సో అందుకని జనరేటివ్ ఏఐ అనే ఒక కాన్సెప్ట్ కూడా మేము గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి మాత్రమే ట్రైన్ చేయడం జరుగుతుంది.
మీకు ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
నేను అదే చెప్తున్నాను, లైక్ ఇది మేము ఒక కాలేజ్ క్లబ్గా స్టార్ట్ చేసాము.
<chuckles> ఓకే.
కాలేజ్ క్లబ్గా స్టార్ట్ చేసినప్పుడు మా ఎక్స్పెన్సెస్ మేమే పెట్టుకోవడం జరిగింది. కొన్ని కాలేజ్ వాళ్ళే మళ్ళీ రీఫండింగ్ ఇచ్చారనమాట మాకు. ఇనిషియల్ స్టేజ్లో మేము పెట్టుకున్నాం, ఆ బడ్జెట్స్ అంతా మేము కాలేజ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మనకి తిరిగి రీఫండ్ ఇస్తారు. కాలేజ్ క్లబ్గా స్టార్ట్ అయింది. ఇదే ప్రాసెస్లో కాన్సెప్ట్ చాలా బాగుంది. ఈ 3 years తర్వాత ఇంకా అయిపోతుంది. ఒక బౌండరీ యూనివర్సిటీ లెవెల్ ఎందుకు ఒక బౌండరీ అని చెప్పి ఒక ఎన్జిఓగా మేము అప్లై చేయడం జరిగింది. మేమే మొత్తం ప్రిపేర్ చేసుకున్నాము, నేను నా friend Bharani, and we got approved.
Okay.
ఇప్పటిదాకా ఒక క్లబ్గా అండ్ ఆల్సో ఎన్జిఓగా కలిపి మేము 1600 స్టూడెంట్స్ని రీచ్ అవ్వడం జరిగింది. అండ్ మేము ట్రైన్ కూడా చేసామన్నమాట.
సూపర్. ఇప్పుడు మీ క్లాస్‌లో మీరు ఏం స్టడీ చేస్తున్నారు? బీబీఏనా?
Yeah, BBA.
So మీ క్లాస్‌లో మీ క్రేజ్ ఎలా ఉంది? అంటే మామూలుగానే ఒక బ్యూటీ వస్తుందంటే ఒక క్రేజ్ ఉంటుంది. సో మీ క్లాస్‌లో మీకు ఎలా ఉంటుంది?
నేను ఇప్పటిదాకా నా చుట్టూతో ఉన్న గర్ల్స్ అయితే నాకు తెలిసినంత వరకు వాళ్ళు అసలు అట్లా జెలస్ ఫీల్ అయింది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఎక్కువ ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్.
నేను ఒక అచీవ్మెంట్ చేసినప్పుడు కానివ్వండి, ఇట్లా నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళానని అది వచ్చినప్పుడు కానివ్వండి, they were very supportive.
హ్మ్.
And క్లాస్లో క్రేజ్ అంటారా, క్లాస్ రూమ్కి వెళ్తే నేను స్టూడెంట్నే కాబట్టి స్టూడెంట్ స్టూడెంట్లానే చూస్తారు. సో అంతవరకే.
అంటే అడగచ్చో లేదో తెలీదు. సో మీకేం ప్రపోజల్స్ రాలేదా?
రాలేదండి.
<laughs> అంటే మీరు నిజం అబద్ధం చెప్తున్నారు.
లేదు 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 లేదండి, రాలేదు,
పేరెంట్స్ ఉన్నారని. లేదు. ఇంత అందమైన అమ్మాయికి ఎందుకు రాదు?
తెలీదండి. I'm thankful ఇంకేం రాలేదండి.
ఓకే. సరే ఒకటి చెప్పండి నాకు. ఒక పక్క క్లాసికల్ డాన్సరు, ఇంకో పక్క మీ స్టడీ లైఫ్, మీ ఫ్యామిలీ, ఈ 3 ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు?
మా ఫస్ట్ నుంచి నేను చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్స్ కాబట్టి మా school Atkinson senior secondary school అనమాట.
హ్మ్.
మా ప్రిన్సిపల్స్ లైక్ మా లైక్ it's మా సిస్టర్ స్టెల్లా కానివ్వండి, సిస్టర్ బాలపుష్పం కానివ్వండి, ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
అటెండెన్స్ పరంగా కానివ్వండి, స్టడీస్ పరంగా కానివ్వండి.
హ్మ్.
ప్రిన్సిపల్ అనే కాదు, టీచర్స్ కూడా చాలా లైక్ నోట్స్ పరంగా నాకు, నేను క్లాసెస్ మిస్ అయినప్పుడు ప్రోగ్రామ్స్ అని చెప్పి వేరే ఊరు వెళ్తూ ఉంటాను, వాళ్ళు నోట్స్ మళ్ళీ నాకు రీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మళ్ళీ నోట్స్ నాకు సపరేట్ నోట్స్ ఇచ్చేవాళ్ళు.
రీ ఎక్స్‌ప్లెయిన్ చేయటం. హ్మ్.
అండ్ ఆల్సో నా ఇంటర్మీడియట్ శ్రీ దుర్గా మల్లేశ్వర స్కూల్ అనమాట, సిద్ధార్థ మహిళ.
హ్మ్.
మా ప్రిన్సిపల్ అయినటువంటి పద్మజ మేడం గారు, అసలు మ్యామ్ అయితే లిటరల్లీ నేను వందే భారతం చెప్పా కదా, వందే భారతం ఈ కాంపిటీషన్స్కి ఏంటంటే నా బోర్డ్ ఎగ్జామ్స్కి 1 month ముందు వెళ్ళాను నేను కాలేజ్కి, అంతే.
హ్మ్. హ్మ్. 1 మంతే.
1 month ముందు వెళ్ళాను నేను.
ఎలా మేనేజ్ చేయగలిగారు?
అంటే చెప్పా కదా, principal
అంటే మీరు first bench స్టూడెంటా? Back bench స్టూడెంటా?
middle bench,
అందుకే బ్యాలెన్స్‌కి మేనేజ్ చేసేస్తున్నా.
బ్యాలెన్స్డ్ ఉందనమాట. సో మా ప్రిన్సిపల్ అనే కాదు, మా టీచర్స్ కూడా నాకు ఇచ్చే స్టడీ మెటీరియల్స్ కానివ్వండి, మా ఫ్రెండ్స్ కూడా టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేసింది మనకి ఒకటి ఉంటుంది కదా, టీచర్స్ 1 మంత్ ఎక్స్ప్లెయిన్ చేసింది మన ఫ్రెండ్ ఎగ్జామ్కి ముందే ఒక 5 నిమిషాల ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, అట్లాగా ఫ్రెండ్స్ కూడా చాలా ఎంకరేజ్ చేశారు.
హ్మ్. హ్మ్. అది ఆ!
అండ్ ఇప్పుడు నేను ప్రజెంట్ కేఎల్ యూనివర్సిటీలో చదువుతున్నాను అనమాట.
హ్మ్.
మా హెచ్ఓడి డాక్టర్ వెంకటేశ్వరరావు గారు లైక్ చాలా సపోర్ట్ చేస్తారు సార్. ఇప్పుడు నేను ఈ మూవీస్ చేసిన దాని పరంగా కానివ్వండి, అటెండెన్స్, క్లాసెస్, ఎవ్రీథింగ్ సార్ చాలా ఎంకరేజ్ చేస్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఆల్సో ఈ సామర్థ్య పరంగా కానివ్వండి, ఒక క్లబ్ మా స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్ అని ఉంటుంది, దానికి డైరెక్టర్ అయినటువంటి విజయ్ సార్ కూడా నాకు immense support.
హ్మ్. హ్మ్. హ్మ్.
I'm always grateful for these, like for these people.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్ లేనిదే నేను నా స్టడీస్ మేనేజ్ చేసుకోవడం I think it's very hard for me to.
మీరు రీసెంట్‌గా ఒక మూవీ చేశారు కదా! ఆ మూవీలో మీ క్యారెక్టర్ ఏంటి?
నేను రీసెంట్గా చేసిన మూవీ పరాక్రమం అండి.
హ్మ్.
నేను అందులో one of the main female lead హీరోయిన్గా నేను యాక్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
నా క్యారెక్టర్కి ఏంటంటే కొంచెం ఆటిజం ఉంటుంది అనమాట. లైక్ అందరి క్యారెక్టర్స్ లాగా కాకుండా నాకు యాక్టింగ్కి డిఫరెంట్ స్కోప్ ఉంటుంది.
ఉండా
అండ్ అందరిలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ రోల్ అనమాట. అండ్ నా డెబ్యూ ఫిలిం ఒక మెయిన్ లీడ్గా ఇంత మంచి రోల్ నేను చేయడం it's very fortunate.
హ్మ్.
And also I'm very grateful for BSK sir, ఇంత మంచి ఛాన్స్ అండ్ ఆపర్చునిటీ నాకు.
హ్మ్. డెబ్యూ ఫిల్మ్‌కి మీకు ఇంత పెద్ద మూవీ అవకాశం ఎలా వచ్చింది?
నేను ఇంతకుముందు బిఎస్కే సార్ మూవీ ఒకటి చూడడం జరిగింది. నేను సార్కి అది అప్రిషియేట్ చేస్తూ సోషల్ మీడియాలో ఒక మెసేజ్ చేయడం జరిగిందనమాట సార్కి.
హ్మ్.
సార్ అప్పుడు అడిగారు అనమాట, ఇట్లా మూవీ ఒకటి ప్లాన్ చేస్తున్నాను, you are interested in acting అంటే ఫస్ట్ నో అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అంటే లైక్ నో అని చెప్పి నా క్లాసికల్ డాన్స్కి బెనిఫిట్ అయ్యేటట్టయితే నేను చేస్తాను అంటే అప్పుడు సార్ ఈ మూవీ గురించి చెప్పి, క్యారెక్టర్ గురించి చెప్పి, ఇది నీకు ఖచ్చితంగా క్లాసికల్ డాన్స్కి కూడా చాలా బెనిఫిట్ అవుతుంది అని చెప్పారు.
యూజ్ అవుతుంది.
Then అట్లాగా నేను ఈ మూవీలో చేయడం జరిగింది.
ఈ క్యారెక్టర్ మీరు చేసేటప్పుడు మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి?
ప్రాబ్లమ్స్ ఏమీ నేనైతే ఏం ఫేస్ చేయలేదండి.
హ్మ్. హ్మ్.
BSK sir and the whole team చాలా రెస్పెక్ట్ఫుల్గా ట్రీట్ చేశారు.
హ్మ్.
ఎవ్రీథింగ్ లైక్ నేను మనమంతా ఒకటి వింటాం కదా, నాకు అట్లా ఏం అనిపించలేదు.
హ్మ్.
ఏదైనా కూడా మనం ఉన్నదాన్ని బట్టే ఉంటుంది అనమాట.
హ్మ్.
సో యా, నాకైతే ఏమి అట్లా ఫేస్ చేయలేదు.
సో, మీరు నెక్స్ట్ మూవీలో రొమాంటిక్ క్యారెక్టర్ వస్తే చేస్తారా?
నా కంఫర్ట్ జోన్స్కి తగ్గట్టుగా ఉంటే అండ్ స్టోరీ పరంగా స్టోరీ లైన్ ఎవ్రీథింగ్ కరెక్ట్గా ఉండి నా క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంది అనుకుంటే I definitely perform.
హ్మ్. So, మీకు క్లాసికల్ అంటే ఇష్టమా? కామెడీ అంటే ఇష్టమా? లేదంటే రొమాన్స్ అంటే ఇష్టమా? అంటే మూవీస్ పరంగా.
మూవీస్ పరంగానా నా క్లాస్కి
క్లాసికలే. <chuckles> సో, నెక్స్ట్ మీరు ఏం ప్రాజెక్ట్ చేస్తున్నారు?
కొన్ని ప్రాజెక్ట్స్ లైక్ డిస్కషన్ నడుస్తూ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
సో దాని ప్రకారంగా.
అంటే ఏదైనా రివీల్ చేయొచ్చు కదా! ఒక ప్రాజెక్ట్.
నో,
సోషల్ మీడియా వైరల్ అయిపోవాలి.
లేదు లేదు, అవన్నీ రివీల్ ఇప్పుడే చేయకూడదు. So when time is right then అవి అన్నీ బయటకు వస్తాయి.
Prabhas మూవీలో చేస్తున్నారంట కదా!
అవునా?
రాజ్యసభలో
నేను చేస్తున్నానా? మీరే చెప్పారు, నాకు కూడా తెలీదు.
చేస్తున్నారంట కదా!
అవునా?
ఆ!
నాకు కూడా తెలియదండి నేను చేస్తున్నట్టు.
మీ మదర్ చెప్పారు.
మా మదర్ చెప్పారా?
ఆ!
లేదండి, నాకైతే తెలియదండి, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
లేదు లేదు చేస్తున్నారంట. ఆ! ఈ హీరోయిన్ సపోర్టివ్ క్యారెక్టర్ చేస్తున్నారంట.
అవునా? తెలీదండి, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
రివీల్ చేయొచ్చు కదా! గుర్తులేదు, మర్చిపోయా. సో, మీ ఓవరాల్ జర్నీలో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? సో, మీ బెస్ట్ ఫ్రెండ్ మీకు ఏ విధంగా సపోర్ట్ చేశారు? అంటే మీ బెస్ట్ ఫ్రెండ్ కన్నా మీ పేరెంట్స్ ఎక్కువ సపోర్ట్ చేశారా? బెస్ట్ ఫ్రెండ్ ఎక్కువ సపోర్ట్ చేశారా?
సపోర్ట్ లెవెల్స్ అంటే పేరెంట్సే అండి, ఎప్పుడు నాతోటే ఉంటారు కాబట్టి parents are always top.
హ్మ్.
And friends పరంగా నా కాలేజ్ కేఎల్ యూనివర్సిటీలో I got best good friends.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎప్పుడు సామర్థ్యానే కాదు, నా స్టడీస్ పరంగా అండ్ ఆల్సో ప్రతి దాంట్లో they played a very crucial role and I'm always grateful for them.
హ్మ్. హ్మ్. ఫ్యూచర్‌లో మీరు మ్యారేజ్ చేసుకోవాల్సొస్తే మీ హస్బెండ్ ఏ క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు యాక్సెప్ట్ చేస్తారు?
నేను ఇంకా అది ఆలోచించలేదు.
<laughs>
మ్యారేజ్ చేసుకోవాల్సి వస్తే అంటే ఆబ్వియస్లీ చేసుకుంటాము, బట్ ఇంకా నేను అంత ఆలోచించలేదు ప్రస్తుతానికి.
ఆ! నో.
I just want to be the better version of myself. ఇప్పుడు నేను చాలా వాటిల్లో లైక్ ఎన్జిఓ పరంగా కానివ్వండి, డాన్స్ పరంగా, మూవీస్, సో అన్నింటిలో నేను బెస్ట్గా ఉండాలనే చూస్తున్నాను. ఇంకా అంతవరకు ఆలోచించలేదు.
అంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటారా? అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా?
అరేంజ్ అండి, అరేంజ్.
అరేంజేనా? లవ్ చేసుకోరా? ఏ లవ్ అంటే ఇంట్రెస్ట్ లేదా?
అలా అని కాదు, అరేంజ్లో లవ్,
అరేంజ్‌లో లవ్వా? అని మీ పేరెంట్స్ ఒప్పుకోకపోతే?
అరేంజ్లోనే లవ్ అండి. వాళ్ళు అరేంజ్.
అరేంజ్‌లో లవ్వా? కానీ లవ్ చేసి అరేంజ్ చేసుకుంటారని.
లేదు లేదు, maximum.
ఆ! Okay అండి. All the best and thank you so much.
Thank you, thank you, thank you so much.